బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTV Health. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు medical oncology doctor Macha Kiran Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, లివర్ క్యాన్సర్స్ అసలు ఎందుకు వస్తాయి, ఎట్లా వస్తాయి, వాటికి ఏంటి ప్రివెన్షన్ ఏమైనా ఉంటుందా, ఎట్లా?
లివర్ క్యాన్సర్ అనేది మన ఇండియన్ సెటప్లో మోస్ట్ కామన్ రిస్క్ ఫ్యాక్టర్ ఏంటంటే ఆల్కహాలిజం అమ్మ. మెయిన్గా ఏంటంటే చాలామంది ఇయర్స్ ఆఫ్ క్రానిక్ ఆల్కహాలిజం వల్ల లివర్ డ్యామేజ్ అయ్యి సిర్రోసిస్ అంటారు. అంటే నార్మల్గా మన నార్మల్ స్ట్రక్చర్ లివర్ టిష్యూ ఉంటుంది కదా, పూర్తిగా పాడైపోయి మనకు ఆ దా పాడైపోయిన లివర్ టిష్యూ నుంచి క్యాన్సర్ వస్తుంది అనమాట. That is the most common. రెండో కామన్ థింగ్ ఏంటంటే హెపటైటిస్ వైరస్, హెపటైటిస్ బి. మనకు నార్మల్గా హెపటైటిస్ బి అనేది ఒక్కసారి వచ్చింది అంటే మన బాడీలో అది కొంచెం ఉండిపోతుంది అనమాట. అది మళ్ళీ మాటి మాటికి మధ్య మధ్యలో రియాక్టివేట్ అవుతుంది, దాన్ని క్రానిక్ హెపటైటిస్ అంటారు. సో ఈ రెండు రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి మోస్ట్ కామన్. మిగతా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటంటే normal liver failure risk factors ఉంటాయి, కొన్ని డ్రగ్స్ కాజ్ వల్ల, లేకపోతే కొన్ని జన్యు మార్పిడి వల్ల, అంటే లైక్ జెనెటిక్ మ్యూటేషన్స్ వల్ల మనకి ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల లివర్ క్యాన్సర్ అనేది రావచ్చు. లివర్ క్యాన్సర్ లక్షణాలు ఏంటి అంటే మెయిన్గా చూసుకున్నట్టయితే మనకి లివర్ డ్యామేజ్ అయినప్పుడు కామన్గా ఏమవుతుందంటే బాడీ ఎల్లో అవుతుంది, జాండీస్ అంటాం. అంటే మనకి బాడీ ఎల్లో కావడము, కళ్ళు ఎల్లో కావడము, యూరిన్ ఎల్లోగా రావడము, దాని తర్వాత తొందరగా బ్లీడ్ అవ్వడము, కొంతమంది బాగా బరువు లాస్ అవ్వడము, ఈ ఇవన్నీ అనేవి కామన్గా మనకి లివర్ డ్యామేజ్ సైన్స్ అనమాట. లివర్ క్యాన్సర్లో కూడా సేమ్ ఈ సేమ్ సై మనకు ఇదంతా స్టెప్ వైజ్ ఉంటుందన్నమాట. ఫస్ట్ సిరోసిస్ స్టార్ట్ అవుతుంది, సిరోసిస్ నుంచి మనకు మెల్లిగా chronic cirrhosis and hepatocellular carcinoma అంటారు. సో దీంట్లో కూడా మనకి అర్లీగా డిటెక్ట్ అయింది అనుకోండి, మనకి అంటే కొంచెం అర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయింది, మనము అర్లీ స్టేజ్లో వాళ్ళు సిరోసిస్లో వెళ్ళినప్పుడే డాక్టర్ మన అల్ట్రాసౌండ్ డిటెక్ట్ చేశారనుకోండి, దాంట్లో మనకి మెయిన్గా ఏంటంటే సర్జరీ. సర్జరీ ఒకవేళ మనకి పాసిబుల్ అవుతుందంటే అర్లీ స్టేజ్లో ఉంటే చిన్న సైజులో ఉంటే సర్జరీ చేస్తారు. సర్జరీ కాకుండా నెక్స్ట్ కొంచెం డిసీజ్ ఇంకా అడ్వాన్స్డ్గా ఉంది, టూ త్రీ లీజన్స్ ఉన్నాయి, సర్జరీ కాకుండా నెక్స్ట్ ఏంటంటే హెపటిక్ ట్రాన్స్ప్లాంట్, అంటే liver transplant.
Okay.
So liver transplant కూడా క్యూరబుల్. ఇవి రెండు ఏంటంటే తీసుకు మనం అర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేసేసి ట్రీట్మెంట్ ఇస్తే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతుంది. ఇవి రెండు కాకుండా మనకి జబ్బు చాలా ఎక్కువ ఉంది అంటే అప్పుడు then it becomes worse, అప్పుడు మనము క్యూరబుల్ అనేది కాదు లివర్ క్యాన్సర్, దానికి ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఇమ్యూనోథెరపీ అనేది వచ్చింది, అటెజోలిజుమాబ్ ప్లస్ బెవాసిజుమాబ్, ఈ కాంబినేషన్తోని మనకు ఇప్పుడు లివర్ క్యాన్సర్లో కొత్త అప్డేట్ అనమాట. ఇమ్యూనోథెరపీ అనేది ఒకప్పుడు లివర్ క్యాన్సర్లో రేర్గా ఇచ్చేది, కానీ ఇప్పుడు ఫస్ట్ ఇండికేషన్ వచ్చిందనమాట. సో దీంతో మనకి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరిగింది. ఒకప్పుడు ఆరు నెలల్లో చనిపోయే పేషెంట్స్ ఇప్పుడు సంవత్సరం సంవత్సరంన్నర దాకా బతుకుతున్నారు. సో కీమోథెరపీ రోల్ అనేది ఇలా, అంటే మనకి ఎవరికైతే సర్జరీ పాసిబుల్ కాదు, ఎవరికైతే ట్రాన్స్ప్లాంట్ పాసిబుల్ కాదు, ఎవరికైతే జబ్బు ఎక్కువ ఉండి వాళ్ళు ఇంకేం చేయడానికి రాదు అన్న వాళ్ళకి మనకు ఐదర్ కీమోథెరపీ ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఆ ట్యాబ్లెట్స్ అయినా పెడతారు, అఫోర్డబుల్ పేషెంట్స్ ఉంటే ఇమ్యూనోథెరపీ పెడతారు. సో వీటి వల్ల మనకి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతుంది.
ఈ ట్యాబ్లెట్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా సార్?
సైడ్ ఎఫెక్ట్స్ అంటే మనం యూజ్ చేసే టాబ్లెట్ని బట్టి ఉంటుంది మేడం. బేసిక్ ఏంటంటే మనకి ఇప్పుడు సొరాఫినిబ్ అని ఉంటుంది, లెన్వాటినిబ్ అని ఉంటుంది. మెయిన్ కామన్ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే నోరు మనకు మంట రావడము, ఆకలి సరిగ్గా ఉండకపోవడం, టాబ్లెట్స్ వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అది కాకుండా మనకి బీపీలో మార్పులు రావడము, లివర్లో కొంచెం ఆల్రెడీ లైక్ టెస్ట్లలో కొంచెం మార్పులు రావడము, హార్ట్లో మనకి రిధంలో మార్పులు రావడం, సో ఇవన్నీ మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మనకి అంటే డ్రగ్ టు డ్రగ్ వేరీ అవుతాయి అన్నమాట.
అంటే వీటి నుంచి ఎట్లా బయటపడవచ్చు అంటారు సైడ్ ఎఫెక్ట్?
సైడ్ ఎఫెక్ట్స్ అనేది మనం individual patient to patient monitoring చేసుకొని దాని తర్వాత మనకి ఏదైతే మనకి డిఫెక్ట్ ఉందనుకోండి, ఇప్పుడు సపోజ్ బీపీలో మార్పులు వచ్చాయి, బీపీకి సంబంధించి మెడిసిన్స్ అవి వాడడము, దాని తర్వాత డోస్ తగ్గియడము, లేకపోతే మనకు ఈ నో ఈ నోరు పగలడం దానికి సంబంధించి మెడికేషన్స్ అవి ఇచ్చేసి టెంపరీగా డ్రగ్ని విత్ హోల్డ్ చేయడం. పేషెంట్ ఎట్లా అయితే మనకి ట్యాబ్లెట్స్ ఇచ్చేసి ఏ డోస్తో అయితే మనకి మంచి రెస్పాన్స్ వచ్చి పేషెంట్ తట్టుకోగలుగుతున్నాడు ఆ డోస్ ఇవ్వడంతో మెయిన్గా మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి మేనేజ్ చేయొచ్చు.
ఓకే, ఫుడ్లో ఎలాంటి మార్పులు తీసుకోవాలంటారు సార్?
క్యాన్సర్ ప్రివెన్షన్కా లేకపోతే ఆల్రెడీ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకా?
క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి.
క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి మెయిన్గా ట్రీట్మెంట్ పర అంటే మనకి ఫుడ్ పరంగా మనం తీసుకున్నట్టయితే రొటీన్ అనమాట. దాంట్లో స్పెసిఫిక్గా ఏమి ఇప్పుడు కొత్తగా యాడ్ చేసేదానికి ఉండదు. సో చాలా మటుకు పేషెంట్స్కి నోరు తినడానికి రాదు. ఒకటి ఏంటంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ వల్ల నోరు అనేది పగిలిపోతుంది అనమాట. సో వీలైనంత వరకు మనకు దానికి సంబంధించి మెడికేషన్ తీసుకుంటూ తీసుకోవాలి.
ఓకే,
ఫుడ్ అనేది స్కిప్ చేయకూడదు. చాలామంది ఏం చేస్తారంటే నోరు పగలడం వల్ల కావచ్చు, వామిటింగ్ సెన్సేషన్ వల్ల కావచ్చు, ఫుడ్ స్కిప్ చేస్తారు. సో అలా కాకుండా మీరు డాక్టర్ని కన్సల్ట్ అయితే ప్రతి దానికి ఒక టానిక్ ఉంటుంది. అంటే నోరు పగిలితే దానికి సంబంధించి ఒక టానిక్ ఉంటుంది. ఆ టానిక్ తీసుకొని మనము డైట్ కంటిన్యూ చేయవచ్చు. వామిటింగ్స్కి ప్రివెన్షన్ మెడిసిన్స్ ఉంటాయి, ఆ ప్రివెన్షన్ మెడిసిన్ తీసుకొని మనము దాని తర్వాత ఫుడ్ కంటిన్యూ చేయవచ్చు. డైట్లో మార్పులు అనేవి పెద్దగా లేదు. మనం రెగ్యులర్గా తీసుకునే డైట్తో పాటు ఫ్రూట్స్ తీసుకోవడము, దాని తర్వాత ఒకవేళ నాన్ వెజిటేరియన్ తీసుకునే వాళ్ళు ఉంటే నాన్ వెజిటేరియన్ అంటే హై ప్రోటీన్ డైట్ అంటారు నార్మల్గా. సో ఆ ప్రోటీన్ డైట్ మెయింటైన్ చేస్తే ఏంటంటే మనకి బాడీ బాడీ మజిల్ మాస్ అనేది రిటైన్ అవుతుంది అనమాట. సో వెయిట్ లాస్ అనేది చాలా కామన్గా మనం చూసేది. సో ఈ వెయిట్ లాస్ ప్రివెంట్ చేయడానికి ఏంటంటే హై ప్రోటీన్ డైట్ అనేది తీసుకోవాలి. హై ప్రోటీన్ డైట్ తీసుకోవాలంటే మనకి ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి. అది కాకుండా మనకు నార్మల్గా వెజిటేరియన్ డైట్లో అయితే దాల్ కావచ్చు, సోయా మనకి సోయా చంక్స్ కావచ్చు. సో వీటి వల్ల ఏంటంటే మనకి నార్మల్ ప్రోటీన్ ఉంటుంది. నాన్ వెజిటేరియన్లో చికెన్ తీసుకోవచ్చు, మటన్ తీసుకోవచ్చు, ఫిష్ తీసుకోవచ్చు. ఏదన్నా వీటితోని మనకి రెగ్యులర్ కన్జంప్షన్ అంటే శృతి మించి కాదు, weekly one once or twice, దాంతోపాటు రెగ్యులర్గా మనకి దాల్ కానీ లేకపోతే వెజిటేబుల్స్ ఇవి కన్జ్యూమ్ చేసి దాంతోపాటు ఫ్రూట్స్ అవి కన్జ్యూమ్ చేస్తే సరిపోతుంది.
అంటే ఏ క్యాన్సర్ వాళ్ళకైనా ఇదే డైట్ సేమ్.
ఏ క్యాన్సర్ వాళ్ళకైనా సేమ్. మనకి ఏంటంటే మన వెయిట్, బాడీ వెయిట్ అనేది మెయింటైన్ చేయాలి, ప్రోటీన్ అనేది ఎక్కువ తీసుకోవాలి. దాంతోపాటు ఫ్రూట్స్ ఏదైతే మనకు ఇష్టంగా ఏదైతే మనము తేలిగ్గా తీసుకోగలుగుతామో, తేలిగ్గా జీర్ణమయ్యే వస్తువులు తీసుకున్నామో అది తీసుకోవాలి కంపల్సరీ.
క్యాన్సర్ బారిన పడిన వాళ్ళకి కాల్షియం కూడా ఎక్కువగా అవసరం అంటూ ఉంటారు కదా సార్?
కొన్ని క్యాన్సర్స్లో అవసరం మేడం, కొన్ని ట్రీట్మెంట్ వల్ల అవసరం పడుతుంది. అన్ని అది కాకుండా జనరల్గా అయితే రొటీన్గా అందరికీ కాల్షియం అవసరం లేదు. కొన్ని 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 ట్రీట్మెంట్ మనం స్టీరాయిడ్స్ అవి పెట్టినప్పుడు లేకపోతే కొంచెము బోన్స్ స్ట్రెంథనింగ్ ఇంజెక్షన్స్ పెడతాము, ఆ ఇంజెక్షన్స్ పెట్టినప్పుడు మాత్రం కాల్షియం అనేది అవసరం.
క్యాన్సర్.
కాల్షియం కోసం ఆ ట్యాబ్లెట్సే వాడాలంటారా, లేదంటే ఫుడ్ ద్వారా ఏమైనా?
ఫుడ్ ద్వారా అంటే బేసిక్గా మనకి ఆ రిక్వైర్మెంట్ తీసుకున్నట్టయితే ఒక ఆల్మోస్ట్ ఒక వన్ గ్రామ్ ఆఫ్ కాల్షియం కావాల్సి వస్తుంది. దాన్ని మనం డైట్ ద్వారా మనం సప్లిమెంట్ చేయడానికి రాదు. సో ట్యాబ్లెట్ అనేది మనం తీసుకునే అంటే ట్రీట్మెంట్ని బట్టి కొన్ని కొన్నిసార్లు ట్యాబ్లెట్స్ అనేవి అవసరం పడతాయి అన్నమాట. మన diet protein rich diet, calcium rich diet తీసుకున్నా కూడా ట్యాబ్లెట్స్ అనేవి ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది.
అంటే సపోజ్ థైరాయిడ్ క్యాన్సర్ తీసుకుంటే దానికి లైఫ్ లాంగ్ వాడాలంటూ ఉంటారు కాల్షియం ట్యాబ్లెట్స్.
కాల్షియం ట్యాబ్లెట్స్ దాంతోపాటు థైరాయిడ్ ట్యాబ్లెట్స్ అనేవి వాడడం వల్ల ఏంటంటే మనకు నార్మల్గా క్యాన్సర్ ఈ థైరాయిడ్ క్యాన్సర్ పేషెంట్స్ థైరాయిడ్ తీసేస్తాం కాబట్టి వాళ్ళకి అవి అవసరం, అవి కంటిన్యూ చేయాల్సి వస్తుంది.
అవి కంటిన్యూ చేయాల్సిందే. సార్, ఈ క్యాన్సర్లన్నీ ఒక ఎత్తు అయితే పేగు క్యాన్సర్ అని వింటూ ఉంటాము, దీని గురించి చెప్పండి సార్.
ఇప్పుడు నార్మల్గా మనకి కామన్గా ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారము మనకి పేగు కావచ్చు, కోలోరెక్టల్ క్యాన్సర్స్ అంటారు. అంటే మనకి పేగు ఇంకా దాని తర్వాత మోషన్ బై ఏరియాని రెక్టమ్ అంటారు. సో ఇక్కడ వచ్చే క్యాన్సర్స్ అనేవి ఇప్పుడు కామన్గా యంగ్ ఏజ్లో వస్తుందన్నమాట. ఒకప్పుడు మనము రెగ్యులర్గా చూసుకున్నట్టయితే forties, fifties, sixties age group వాళ్ళకి ఈ పేగుకు సంబంధించిన క్యాన్సర్ వచ్చేది.
ఓకే.
కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే థర్టీస్, ట్వంటీస్ ఈ ఏజ్ గ్రూప్లో వస్తుంది. ఎందుకు అంటే అది కూడా మనకి స్టేజ్ ఫోర్లో డిటెక్ట్ అయ్యి వస్తుంది. మెయిన్ రీజన్ ఏంటంటే చేంజ్ ఇన్ లైఫ్ స్టైల్. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనకి ఈజీగా ప్రాసెస్డ్ ఫుడ్ తినడము, మీట్ రెడ్ మీట్ ఎక్కువ కన్జ్యూమ్ చేయడము, ఎక్కువ డీప్ ఫ్రైడ్ ఫుడ్ తినడము, ఆల్కహాల్ కన్జంప్షన్, ఇర్రెగ్యులర్ స్లీప్, దాంతోపాటు ఈజీగా కార్బోహైడ్రేట్స్ అంటే like soft like easily consume carbohydrates. So ఈ ఇవన్నీ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎర్లీగా మనకు ఈ ఎర్లీ ఏజ్లోనే మనకి పేగుకు సంబంధించిన క్యాన్సర్ అనేది చాలా కామన్గా వస్తుంది. సో ఇప్పుడు ఈ పేగుకు సంబంధించిన క్యాన్సర్ మనకి ఎలా డిటెక్ట్ అవుతుంది, లక్షణాలు ఏంటి అని చూసుకున్నట్టయితే ఫస్ట్ థింగ్ ఏంటంటే పేగుకు సంబంధించిన క్యాన్సర్ మనకి ఐదర్ రెండు విధాలుగా మనకు ప్రజెంట్ అవ్వచ్చు. ఒకటి అబ్స్ట్రక్షన్, రెండోది బ్లీడింగ్. అంటే మనకు ఒకవేళ పేగు కింద కింద మనకు మోషన్ పోయే దగ్గరలో ఉన్న ఉన్న పేగు ఎఫెక్ట్ అయింది అనుకోండి, బ్లీడింగ్ అనేది వస్తుంది. అంటే మన మోషన్లో బ్లడ్ రావడము, లేకపోతే మోషన్ డార్క్గా రావడము. సో ఇవి one of the common things. The other thing is obstruction. Obstruction అంటే పేగు మలకపడడం, లేకపోతే మోషన్ రాకుండా పూర్తిగా క్యాన్సర్ అనేది మనకు ఆ స్టమక్ కన్ మనకు ఆ పేగును అడ్డు అడ్డుపడడం వల్ల సివియర్ అబ్డామినల్ పెయిన్ అంటే కడుపు నొప్పితోని ప్రజెంట్ అవుతారు. సో ఈ రెండు ఇవి రెండు అనేవి మనకు కామన్గా మనకు క్యాన్సర్ లక్షణాలు అనమాట, పేగుకు సంబంధించిన క్యాన్సర్.
ఓకే.
సో వీటిని మనం ఎలా ట్రీట్ చేస్తాము అంటే first surgery is the main treatment. Early stage early స్టేజ్లో ఉంది అంటే ఫస్ట్ నుంచి థర్డ్ స్టేజ్ వరకు ఉంది అంటే మెయిన్ ట్రీట్మెంట్ is surgery. అంటే పేగుకు సంబంధించి సర్జరీస్ చేసి దాన్ని తీసేసి దాన్ని దాని తర్వాత మనం దాంట్లో మనం స్టేజ్ చూసుకోవచ్చు అనమాట. అది ఎంతవరకు డెప్త్ ఆఫ్ ఇన్వేషన్ అంటే ఎంతవరకు పెనట్రేట్ అయింది మిగతా అంటే దాని ఏదైతే వాల్ ఆఫ్ ఇది ఉంటుందో దాని లోపలికి ఎంతవరకు పెనట్రేట్ అయింది దాన్ని బట్టి మనకు స్టేజ్ తెలుస్తుంది అనమాట. So stage two, stage three colon cancer అంటే పేగుకు సంబంధించిన క్యాన్సర్స్ కీమోథెరపీ అనేది మళ్ళీ క్యాన్సర్ రాకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది.
ఓకే.
సో దాంట్లో మనం సర్జరీ చేస్తాం.
అది కాకుండా రెక్టల్ క్యాన్సర్ అని ఇంకొకటి ఉంటుంది. రెక్టల్ క్యాన్సర్ అంటే మోషన్ పోయే దగ్గర మనకి మోషన్లో బ్లడ్ రావడము, దాంతోపాటు కొన్ని కొన్నిసార్లు సివియర్ పెయిన్ రావడం మోషన్ పోయేటప్పుడు, వీటిలో మనకి rectal cancer signs and symptoms అంటారు వీటిని. దాంట్లో మాత్రం ఫస్ట్ మనం రేడియేషన్ కీమోథెరపీ ఇస్తాం.
ఓకే.
రేడియేషన్ కీమోథెరపీ ఇచ్చి గడ్డ కొంచెం కరిగిన తర్వాత అప్పుడు సర్జరీ చేసి మళ్ళీ మనము పేగు అతుకు పెడతాం అనమాట. సో ఇది rectal cancer treatment.
Okay, thank you sir.